తిరుచానూరులో Chandragiri Janasena party incharge Devara Manohar press meet నిర్వహించారు. తిరుచానూరు భూ బాధితులకు అండగా నిలబడ్డ నాపై కబ్జా ఆరోపణలు దుర్మార్గమని, బాధితులతో కలిసి అన్యాక్రాంతమైన ప్రాంతాన్ని పరిశీలించేందుకు వెళితే అడుగడుగున అడ్డంకులు సృష్టిస్తున్నారని, ప్రభుత్వం మారితే న్యాయం జరుగుతుందని భూ బాధితుడు రాజేంద్ర ప్రసాద్ ఎదురు చూశాడని దేవర మనోహర్ తెలిపారు. ఈ సందర్భంగా చంద్రగిరి జనసేన పార్టీ ఇన్ఛార్జ్ దేవర మనోహర్ మాట్లాడుతూ బాధితుడి కోసం జనసేన తరపున తాను అండగా నిలబడ్డానని పేర్కొన్నారు. పక్కా రికార్డ్స్తో కొనుగోలు చేసిన భూమిని శానంబట్లకు చెందిన వైసీపీ నేత సుధాకర్ రెడ్డి కబ్జా చేశాడని తెలిపారు. నకిలీ పత్రాలతో ఇంటి పన్ను, కరెంటు మీటర్లు అమర్చుకున్నాడని పేర్కొన్నారు. డిప్యూటీ సీఎం, జనసేన పార్టీ అధినేత దృష్టికి తీసుకెళ్లి బాధితుడికి న్యాయం చేస్తామని పేర్కొన్నారు. న్యాయం జరగకపోతే ఆమరణ నిరాహార దీక్షకు సిద్ధమని తెలిపారు. ప్రజలకు న్యాయం జరుగుతుందని కూటమి ప్రభుత్వాన్ని ఎన్నుకున్నారు. నిజమైన బాధితులకు న్యాయం కోసం జనసేన ఎప్పుడూ అండగా ఉంటుందని తెలిపారు.
ప్రభుత్వంలో బాధితుడైనటువంటి ప్రసాద్ గారికి జనసేన పార్టీకి వచ్చిన అభ్యర్థన మేరకు ఈరోజు ఇక్కడికి నిన్న నా మీద కూడా ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. దాని క్లారిఫికేషన్గా ఈరోజు నేను నిజమైన బాధితుడికి అందరిగా జనసేన పార్టీ ఎప్పుడు ఉంటుందని తెలియజేస్తూ ఈరోజు అతను బాధితుడి సమక్షంలోనే ఈ మీడియా సమావేశం చేస్తున్నాం. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే పంతొమ్మిది వందల అరవై ఐదు సంవత్సరంలో పిఆర్ డాక్యుమెంట్గా పెట్టుకొని రెండు వేల పద్నాలుగు సంవత్సరంలో పేపర్ అడ్వర్టైజ్మెంట్ ద్వారా ఇచ్చి రెండు వేల పద్నాలుగులో ప్రసాద్ గారు రిజిస్టర్ చేసుకున్నారు. దాని డాక్యుమెంట్ని మొత్తం రెండు వేల పద్నాలుగు వచ్చినప్పుడు ఇదంతా ఎంటీ జాగా, ఏదైతే జాగా చెప్పారో అదంతా ఉన్నింది. కానీ తన కుటుంబ పరిస్థితుల వల్ల ఒక రెండు మూడేళ్ల తర్వాత అతను కడుపులో ఉంటాడు కాబట్టి రైల్వే కోడూరు ఉండి అక్కడి నుంచి ట్రావెల్ అవుతుంటాడు కాబట్టి tirupati కాబట్టి రెండు సంవత్సరాల తర్వాత వస్తే వీళ్ళు నీది కాదు జాగా వెళ్ళు అన్నారు. అతని సాయం మేరకు రెండు మూడు సార్లు వీళ్ళ మీద ఫైట్ చేశాడు. కానీ ఇతనికి సత్తా సరిపోలా. ఎందుకంటే రెండు వేల పద్దెనిమిది గవర్నమెంట్లో ఉన్నప్పుడు లోకల్ నాయకులు మేనేజ్ చేశారు. దాని తర్వాత వైసీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత కూడా లోకల్ నాయకులు మేనేజ్ చేసి ఇతన్ని కొట్టి వీళ్ళకు నీది కాదని చెప్పి తరిమేశారు. అతనికి శక్తి దొరక్క శక్తి దొరక్క అతను తన తండ్రిని అలాగే తన కూతుర్ని కోల్పోయాడు. తను కూడా మానసికంగా ఒక అడ్వకేట్, ఇతను లాయరు, రెండు వేల నాలుగులో ఎల్ఎల్బి చేసిన ఒక లాయరు, ఇతను అడ్వకేట్గా ప్రాక్టీస్ చేస్తా ఉండి ఈరోజు పిచ్చోళ్ళు లాగా అయిపోయినాడు. కారణం ఏంటంటే ఈ ఒక రెండు వేల పద్నాలుగు ఈ సైట్ మీద కోటి రూపాయలు పెట్టి ఆర్థికంగా నష్టపోయినాడు కాబట్టి ఇతను మెంటల్గా సిక్ అయ్యాడు. దాని తర్వాత కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక కూటమి ప్రభుత్వం అనేది ప్రజా ప్రభుత్వము, ప్రజలకు న్యాయం చేస్తుంది. వైసీపీ గవర్నమెంట్లో ఎవరైతే ఇబ్బంది పడ్డారో ఆ కడుపులకి ఆ చేతులకి సహాయంగా కూటమి ప్రభుత్వం ఉంటుందని కూటమి నాయకుల్లో ఒకరైన మేము జనసేన పార్టీకి ఇక్కడ బాధ్యులుగా ఉన్నటువంటి మా దగ్గరికి వచ్చారు. మా దగ్గరికి వస్తాను, మేము సమస్య పర్సూ చేద్దామని నేను మొన్న ఒకసారి వస్తేనే దాన్ని ఒక చిన్న వీడియోగా తీసి నేను ఏమీ మాట్లాడాలి, ఇన్ఫర్మేషన్ మాత్రం తీసుకుంటాను, కానీ కబ్జా చేస్తున్నానని పెట్టారు. దాని తర్వాత నిన్న వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టారు. ఇది కాదు, నేను ఇప్పుడు ఒరిజినల్ డాక్యుమెంట్స్ ఎన్ని వాళ్ళు ఏం చూపించారు తెలియదు, ఎన్ని ఒరిజినల్ డాక్యుమెంట్స్ సాల్ ఒరిజినల్ ఈ ఒరిజినల్ డాక్యుమెంట్స్తో ఇతనికి బాధితుని పక్కన ఉండి ఇతని వల్ల కాక ఎవరెవరికో చీపీలు చేసి ట్రై చేశాడు. ఇతని వల్ల కాదా మీకు జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారు అండగా ఉంటారని చెప్పి ఈరోజు మేము రావడం జరిగింది. వీరికి ఖచ్చితంగా న్యాయం జరిగేంత వరకు జనసేన పార్టీ అండగా ఉంటుంది. కూటమి నాయకులైన ఎమ్మెల్యే గారు శ్రీ పులివర్తి నాని గారు కూడా దీనికి అండగా ఉండి ప్రభుత్వ అధికారులైన ఎంఆర్ఓ గారు, కలెక్టర్ గారు, ఎస్పీ గారు, సీఏ గారు అందరూ కూడా సహాయ సహకారం అందించింది. ఈ బాధ్యతకి అండగా ఉండాలని కూడా నేను జనసేన పార్టీ తరఫున తీవ్రంగా వాళ్ళకు విజ్ఞప్తి చేస్తున్నాను కూడా.
అనంతరం బాధితుడు ఆలం రాజేంద్ర ప్రసాద్ మాట్లాడుతూ తిరుచానూరులో ఆక్రమణలకు గురైన నా భూమిని పరిశీలించేందుకు జనసేన పార్టీ ఇన్ఛార్జ్ దేవర మనోహర్ వచ్చారు. జనసేన ఇన్ఛార్జ్ దేవర మనోహర్ పై కబ్జా ఆరోపణలు బాధాకరమని వాపోయారు. పంతొమ్మిది వందల అరవై ఐదు నుంచి రికార్డ్స్ గల సర్వే నంబర్ నాలుగు వందల పద్దెనిమిది స్లాష్ ఒకటి, నాలుగు వందల పద్దెనిమిది స్లాష్ రెండులోని మూడు వందల పది అంకణాల భూమిని రెండు వేల పద్నాలుగులో ప్రముఖ పత్రికల్లో ప్రకటనలు ఇచ్చి అభ్యంతరాలు ఉంటే తెలపమన్నారు. ఎలాంటి అభ్యంతరాలు రాకపోవడంతో జానకిరామ పిల్లై వారసుల నుంచి కొనుగోలు చేశానని తెలిపారు. స్థలం ఖాళీగా ఉండడంతో సానంబట్లకు చెందిన వైసీపీ నేత సుధాకర్ రెడ్డి రెండు వేల పదిహేడులో కబ్జా చేశాడని తెలిపారు. అడ్డుకుంటే దాడులు చేయించి అక్రమ కేసులు పెట్టించారని వాపోయారు. మనోవేదనతో మానసికంగా కృంగి నా తండ్రి, నా కూతురు మరణించారని తెలిపారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే న్యాయం జరుగుతుందని భావించాను. నా సమస్యను డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకెళ్లేందుకు దేవర మనోహర్ను ఆశ్రయించారని పేర్కొన్నారు. దేవర మనోహర్ పై కూడా అసత్య ఆరోపణలు చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. చివరి ప్రయత్నంగా పవన్ కళ్యాణ్ కలవాలని ఉందని, నాకు అన్యాయం జరిగిందంటేనే న్యాయం చేయండి అని పేర్కొన్నారు.
అప్పుడు నేను వచ్చి అడ్డుకున్నాను. అడ్డుకున్న తర్వాత అప్పుడున్న టీడీపీ గవర్నమెంట్లో వాళ్ళ బంధువులకు ఈ లోకల్ ఇన్ఫ్లుయెన్స్తో అవన్నీ మేనేజ్ చేసినారు. రెండు అప్పటికి కొంచెం నేను మా తండ్రిని కోల్పోయిన దానివల్ల, కూతురిని కోల్పోయిన దానివల్ల కొంచెం నేను ఈ కుటుంబ పరంగా కొంచెం ఇబ్బందులకు గురైనాను. తర్వాత కరోనా స్టార్ట్ అయింది. కరోనా స్టార్ట్ అయిన రెండు వేల ఇరవై రెండులో ఎందుకు ఇది మనం చేయలేము, వాళ్ళు లోకల్గా ఉండేవాళ్ళు, వాళ్ళు చెవిరెడ్డి వాళ్ళ తరపున వాళ్ళ బంధు వాళ్ళ వాళ్ళ ఫాలోయర్స్ గురికైనా కూడా మనం అట్లా రిక్వెస్ట్ చేసుకుందామని చెప్పి నేను మళ్ళీ ఒకసారి ట్రై చేశాను. అక్కడ కూడా లోకల్ ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించి ఈ దీన్ని ముందుకు పోనీకుండా నన్ను నన్ను ఇబ్బందులు గురి చేసినారు, ఇబ్బందులు గురి చేసినారు. ఇప్పుడు లాస్ట్ పరిస్థితికి వచ్చేటప్పటికి మా బంధువుల సూచన మేరకు, కుటుంబ సభ్యుల సూచన మేరకు ఒకసారి పవన్ కళ్యాణ్ కలవాలనేది నా నా మనసులో చివరి ప్రయత్నంగా నేను అనుకున్నాను. అలాంటప్పుడు నేను మన దేవర మనోహర్ను పరిచయం చేసినారు. మూడు సార్లు ఆయనకు నేను నేను నా యొక్క వినపాన్ని నేను నేను ఇచ్చినాను. ఆయన ఆయనతో మాట్లాడిన తర్వాత పవన్ కళ్యాణ్ నిజంగా నాకు న్యాయం చేస్తాడో చేయడో నాకు తెలియదు, కానీ ఈ మనోహర్ దేవర అనే వ్యక్తిని ఫస్ట్ టైం నేను చూడడము, సమస్య నీది కాదు, ఇది జనసేన పార్టీది, ఉమ్మడి ప్రభుత్వంది, ఇది మా సమస్య, మేము నీకు న్యాయం చేస్తాము అని ఫస్ట్ టైము నాకు ఏ ఇంతమంది నాయకులను, ఇంతమంది మినిస్టర్లను తిరిగినాను, ఎవరు కూడా నాకు అంత ఆ విధమైనటువంటిది ఇది నాకు ఇవ్వలేదు.
ఈ మనోహర దేవర అనే అతను నాకు గట్టి నమ్మకం చెప్పాడు. నేను అతను అడిగింది ఒకటే, జాగా నాకు తిరిగి ఇప్పిస్తారా ఇప్పించారా పక్కన పెడితే పవన్ కళ్యాణ్ ఒకసారి కల్పించండి, నేను లాస్ట్లో నేను చెప్పుకోవాలంటే నీకు నేను చేయిస్తాను, నీకు ఏ ఏ విధమైన సహాయ సహకారాలు ఉన్నాయి జనసేన పార్టీ తరఫున ఉమ్మడి ప్రభుత్వం తరఫున నీకు సహాయం అందిస్తాము అని చెప్పి అన్నారు. అప్పటికప్పటికే ఎప్పుడైతే రెండు వేల పద్దెనిమిదిలో వాళ్ళకు సపోర్ట్ చేసి ఈ వీటికి పన్నులకు వాటికి వీటికి కట్టడానికి కారణపూరితమైనటువంటి ఆ టీడీపీ నాయకులు కూడా ఫోన్ చేసి మా విషయాలు వద్దు, నేను ఆ రోజు తెలిసే తెలియక చేసినాము, ఈ రోజు పరిస్థితుల్లో ఖచ్చితంగా నేను మీకు న్యాయం చేస్తామనే మాట కూడా మనకి ఇచ్చినారు. అది అది ఎంతవరకు వారు మాట మీద నిలబడతారు నిలబడతారని పక్కన పెట్టి నేనైతే పూర్తి నమ్మకం అయితే మురళీ దేవర పైన మనోహర దేవర పైన నాకు నమ్మకం ఉంది. మనోహర దేవర కబ్జా చేయడానికి రాలేదు, కబ్జా చేసే ఉద్దేశం అతనికి లేదు. ఇది ఇది నాది ఫేక్ అని నాకేదో తీసేయడానికి కబ్జా అనే మాట నింది నివేరు చేశారు, అది అబద్ధము. ఇది నా జాగా కాదా అవునా కాదా అనేది నాకు ఒకటి ప్రూవ్ కావాలా, నెంబర్ వన్. నెంబర్ టూ, వా వాళ్ళు ఏదైతే ఇరవై ఐదేళ్ళు ఇరవై ఐదేళ్ళు అనేది అతను రేకుల షెడ్లు రెండు వేల పద్దెనిమిది నుంచి అతను అతను మొదలుపెట్టినాడు. నా శక్తి కాడికి నేను పోరాడుతూనే ఉన్నాను పోరాడుతూనే ఉన్నాను. నాది కానీ కానీ చిన్న డాక్యుమెంట్ ఫేబ్రికేటెడ్ అనే సంగతి తెలిస్తే నేను డాక్యుమెంట్లు కూడా ఆడనే వదిలేసి నేను నేరుగా వెళ్ళిపోతా, నాకొద్దు. వాళ్ళది కానీ అయితే ఆ పని చేయగలుగుతారా? నేను రెడీ, వాళ్ళు వాళ్ళు రెడీ. ఇప్పుడు ఆ కుట్రమంగళం దామోదర్ రెడ్డి గారు, ఆ రామచంద్రాపురం దామోదర్ రెడ్డి గారు, వాళ్ళందరూ వాళ్ళు వాళ్ళందరూ కూడా వాళ్ళకు బంధువులు, నాకు బంధువులు కాదు. వాళ్ళు చేసిన పంచాయతీని కూడా వైలేట్ చేసినావు కదా, అంతే.